అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం అంటూ పాత టేప్ రికార్డులో మహర్షి చిత్రం క్యాసెట్ ప్లే చేసింది మా అమ్మ. మా బామ్మ పాట ఇన్న తన్మయత్వంతో తన గొంతు సవరించుకుని కోకిలలాగా పాడడం మొదలుపెట్టింది. కోకిల స్వరం అంటే సహజంగా స్వరం బాగున్న వారిది మరియు శృతి రాగవంతంగా పాడిన వారిది అని అనుకుంటాం. కానీ మా బామ్మ కోకిలలా పాడుతుంది అనడానికి కారణం నాకు ఆ కోకిల పాడే లిరిక్స్ అర్థం కాదు, మా బామ్మ పాడే లిరిక్స్ అర్థం కాదు. కానీ గాత్రం మధురం. ఎదురుగా కూర్చున్న మా తాత ఆమెను చూచి చాలా శ్రద్ధగా వింటూ ఉంటే, ఆహా తాతకి లిరిక్స్ అర్థమయ్యాయి కాబోలు, నేను దూరంగా ఉన్నాను కనుక నాకు వినిపించడం లేదేమో అని బామ్మ దగ్గరగా వెళ్ళి చెవులు రిక్కించి వినడానికి ప్రయత్నించాను. కానీ ఏ ఫలితం లేకపోవడంతో మా తాత చెవిలో, తాత నాకు బామ్మ పాడే పాట పదాలు వినిపించడం లేదు, నీకెలా వినిపించి ఎంజాయ్ చేస్తున్నావు అంటూ గుసగుసలాడాను. తాత పక్కున నవ్వారు. బామ్మ ఒక నిమిషం ఆపి మమ్మల్ని చూసి బ్రేక్ వేసిన పాట కంటిన్యూ చేసింది ఏమీ పట్టనట్టు. ఒరేయ్ నాకు కూడా వినిపించలేదురా మీ బామ్మ పాట లిరిక్స్, కాకపోతే ఎప్పటికైనా వినిపిస్తాయేమోనని ఎదురు చూస్తున్నా నెమ్మదిగా అన్నాడు తాత. బామ్మకి వినిపించిందో ఏమో టేప్ రికార్డు నెత్తిన శటగోపురం పెట్టింది చేత్తో. కోపంగా మమ్మల్నే చూస్తూ ఆ వస్తున్నా అంటూ తాత ఎవరూ పిలవకపోయినా చటుక్కున వెళ్ళిపోయాడు. మిగిలిన నేను ఎవరైనా పిలిస్తే బాగుండని బిక్కముఖం వేయగా బామ్మ ఆపుకోలేక నవ్వేసింది. ఒరేయ్ నిన్ను ఏమీ అననులేరా అంటూ నన్ను గట్టిగా హత్తుకుని ముద్దు పెట్టుకుంది. ఇంకేముంది, గెంతులు వేస్తూ బామ్మ చుట్టూ ఒక ప్రదక్షిణ చేశాను. హ్యాపీ బర్త్డే my love అంటూ తాత అమ్మ చేసిన కేక్ తీసుకొచ్చి అరిచాడు. ఇక అంతే, బామ్మ ఆనందానికి అవధులు లేవు. కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కట్టలు తెంచుకుని పొంగాయి. మీకు గుర్తులేదనుకున్నాను అంది బామ్మ. నువ్వు నా కోసం పుట్టావు, అలాంటి నీ పుట్టినరోజు ఎలా మర్చిపోతాననుకున్నావంటూ తాత మీసం తిప్పాడు. అమ్మా నాన్న ఇంకా నేను చప్పట్లో విషెస్ చెప్పి మా ఆనందాన్ని తెలిపాము. వాడు కూడా వస్తే ఎంత బాగుండో, వాడు ఇంకా నేను ఒకేసారి జరుపుకునేవాళ్ళం అంది తాతతో ఆనందంగా. వాడు రాడని నీకు తెలియదా? వాడి మనల్ని వద్దనుకుని 7 ఏళ్ళు అయినా ఇంకా నువ్వు అలా ఆలోచిస్తావేంటి? పెద్దోడు కోడలు పిల్లలు వింటే బాధపడతారు, ఊరుకో అన్నారు తాత. మేము విననట్టు నటించి అక్కడి నుంచి సాకు చెప్పి జారుకున్నాము. నాన్న బంటి ఎక్కడున్నాడు, వాడు రాడా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాను నేను. లేదమ్మా మీ అన్నయ్య ఈసారికి రాలేడు అంటూ వెళ్ళిపోయారు నాన్న కంటనీరు తుడుచుకుంటూ. అత్తగారికి ఇంకా చెప్పకుండా దాచడం తప్పనిపిస్తోందండి అంది అమ్మ. నాన్న ఇక ఆపేయి అంటూ అరిచినట్టే అరిచి తలుపు చాటుని దాక్కుని నేను వింటున్నా కనుసైగ చేశాడు. అమ్మ నోటికి తాళం పడింది. కళ్ళు మాత్రం సెలయేరయ్యాయి. కొంతసేపటికి ఇంటి సభ్యులంతా మామూలు అయిపోయారు. గత 7 ఏళ్లుగా చూస్తున్నా. ఇంకా నా వల్ల కాక సూటిగా మిషన్ బంటి బ్రదర్ అని టైటిల్ పెట్టుకుని సీక్రెట్ ఏజెంట్ల అన్నయ్య గురించి వివరాలు సేకరించడం మొదలుపెట్టాం. నేను, నా ప్రాణ స్నేహితుడు వెంకట్. మొత్తానికి కొంత కూపీ లాగగలిగాం తాత దగ్గర నుంచి. బంటి అన్న గురించి మాకు లీడ్ దొరికినట్టు ఫీల్ అయ్యాం. ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా నాన్నకి అన్నయ్య రాసిన ఆఖరి ఉత్తరం చేజిక్కించుకున్నాం. మా అడ్డా చేరగానే చదవడం మొదలెట్టాడు వెంకట్. నాన్న, ఇక్కడ పరిస్థితులు బాగాలేవు. నిన్ను కాదని అందరినీ కాదనుకుని వచ్చేసాను. కానీ డబ్బు సంపాదించడం కన్నా ప్రేమానురాగాలు సంపాదించడం ఎంత కష్టమో తెలుసుకున్నాను. ఏదైనా వస్తువు పోతే కానీ దాని విలువ తెలియదు. అమ్మ టైంకి భోజనం తినేదాకా వదిలేది కాదు. నీతో నా సమయం గడిపితే కానీ రోజు గడిచేది కాదు. ఇక బామ్మ తాతల పాత లవ్ స్టోరీస్ వింటే ఆ రోజు నాలో కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. ఒక మనిషి చచ్చేదాకా వదలకుండా ఆమెతో కలిసి నడుస్తూ తప్పులు జరిగితే కలిసి దిద్దుకోవడం అంటే ఏంటో చూసి పెరిగాను. నాకు తెలుసు నాన్న నువ్వేం ఆలోచిస్తున్నావా అని. ఇంత తెలిసిన వాడివి ఆ రోజు మాతో గొడవపడి ఎలా వెళ్ళిపోయావనేగా. ఆ ముందర రోజు నువ్వు చిట్ ఫండ్ కంపెనీలో పెట్టిన డబ్బు గల్లంతయిందని తెలుసుకున్నాను నాన్న. మన సొంత ఇల్లు వేలానికి వెళ్తుందని నువ్వు బాధతో అమ్మకి చెప్పడం విన్నాక నేను తట్టుకోలేకపోయాను. అన్నీ కోల్పోయానని నువ్వు బాధపడుతుంటే ఈ ఇంటి పెద్ద కొడుకుగా ఏమీ చేయలేకపోతున్నానని నేను నీ నీడ బాధపడ్డాను. నా చేతికి అప్పుడే వచ్చిన ఉద్యోగానికి ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా సై అనేశాను. మీకు చెబితే విదేశాలకు వద్దంటారని మీరు బాధపడేలాగా మాట్లాడి నేను ఒక అమ్మాయిని ప్రేమించానని తనతో వెళ్ళిపోతున్నాను అని అబద్ధం చెప్పాను. నేను మనిషిగా ఇక్కడున్నాను కానీ మనసు మాత్రం మీ దగ్గరే వదిలేశాను. సీతారత్నం గారి చేతిలో లాటరీ టికెట్ నీకు ఇప్పించి గెలిచానని చెప్పించి డబ్బులు పంపించాను. ఎందుకంటే నేరుగా వచ్చి నాకు ఇచ్చే ధైర్యం సరిపోలేదు. చాలా సందర్భాలలో రావాలని ఆశపడ్డాను కానీ మీరు రానివ్వరేమో అని భయపడ్డాను. ఆఖరికి ధైర్యం మూటగట్టుకుని రాస్తున్నాను. నీ జవాబుకై జీవితాంతం వేచి చూస్తాను. సెలవు, నీ బంటి. ఇది చదవడం అయ్యాక నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ నాన్న ఈ ఉత్తరం పూర్తిగా చదివారా? చదివి ఉంటే అన్నని రమ్మన్నారా లేదా వద్దన్నారా అని యక్ష ప్రశ్నలు పుట్టాయి నా బుర్రలో. మరుసటి రోజు నాన్న బంటి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది అని అందరికీ వినపడేలా హాలులో ఉత్తరం పట్టుకుని నిల్చున్నాను. నాన్న నాకివ్వు అంటూ మా తాత చదవమనడంతో చదవడానికి సిద్ధపడ్డాను. నాన్న కంగారుగా దగ్గరగా వచ్చి ఉత్తరం నేను చదువుతానని లాక్కున్నారు. ఉత్తరం ఖాళీ. నాన్న కంగు తిన్నారు. అప్పటికి తాతకి అర్థమయ్యింది తాను అనుకున్నట్టు నాన్నకి అన్నీ తెలిసి దాస్తున్నాడని. వెంటనే తన మీద ఒట్టేయించుకుని నిజం చెప్పమన్నాడు. అమ్మ బోరు బోరున ఏడ్చేసింది. నాన్న ఇలా చెప్పారు. ఈ ఉత్తరం చదివిన మరుక్షణం వాడి ఫోను నెంబరు సీతారత్నం గారి దగ్గర తీసుకుని ఉండబట్టలేక రమ్మనేశాను అన్నారు నాన్న. వాడు ఇంటిలో వాళ్ళకి అప్పుడే చెప్పొద్దు, బామ్మను పుట్టినరోజు కానుకతో వచ్చి సర్ప్రైజ్ చేస్తానన్నాడు. కానీ ఆ కానీ అంటూ ఏడ్చింది బామ్మ. వాడు ఇంకా నేను దారిలో వస్తుండగా ఒక లారీ ఆయన ఫోన్లో మాట్లాడుతూ ఆలోచించకుండా రివ్వున పక్కకి తిప్పడంతో మా బండి చెట్టుకు గుద్దుకుంది. వాడికి ఏమైంది అని అడిగాడు తాత. బంటి 6 ఏళ్లుగా మనతోనే ఉన్నాడు, కానీ నేనే అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు అన్నాడు నాన్న. ఎక్కడున్నాడు అని రెట్టించి అడిగింది బామ్మ. సాయి రా అన్నారు నాన్న. మా మధ్య ఇన్నాళ్లుగా ఉన్న సాయి నా బంటి అన్నయ్య అని అందరం ఆశ్చర్యపోయాం. అతను వెంటనే బామ్మని చూసి, ఒసే ముసలి ఎలా ఉన్నావే, మిలిటరీ మొగుడు ఏడి అనగా వెక్కిళ్ళు పెట్టి ఏడ్చేసింది. మొహం మారినంత మాత్రాన గుణగణాలు దాచలేవురా మనవడా అన్నారు తాత. అయితే నీకు ముందే తెలుసా అన్నాడు బంటి. నువ్వు అడుగుపెట్టిన కొద్ది రోజులకే అర్థమయ్యింది నాకు అన్నారు తాత. అందరూ అందం ముఖ్యం కాదురా, బంగారం లాంటి నీ మనసు ముఖ్యం అనగానే పరుగు పరుగున వెళ్ళి తాతని కౌగులించుకుని ముద్దిచ్చాడు. నీ బర్త్డే గిఫ్ట్గా పెద్దమ్మడని తీసుకొచ్చి నీ ముందర నించో పెడతానన్నా, ఇదిగో అన్నారు తాత. బామ్మ ఒక్కసారిగా గట్టిగా నవ్వింది. ఇంత తెలిసి నాకెందుకు చెప్పలేదు తాతయ్య, ఎందుకు దాచావు అని గదిమాను నేను.
ఒరేయ్ చిన్నోడా, దాచింది నేను కాదురా, మీ నాన్న అన్న. వాడు వచ్చే ఒక రోజు ముందు మీ నాన్న నిద్ర పట్టలేదు. మొహం దాచుకుని సంతోషపడ్డాడు, కానీ కళ్ళు దాచలేకపోయాడు. సరేలే ఏమిటో చూద్దామని ఆగిపోయా. ఆ కారు ప్రమాదంలో మీ అన్నయ్య ముందర కారు సీటులో ఉండడం వల్ల ఆ గాజు పెంకులు ముఖానికి గుచ్చుకుని ముఖ వైకల్యం వచ్చింది. ఆ తర్వాత మీ నాన్న 2 రోజులకు ఇంటికి వచ్చి బాధపడుతుంటే అనుమానపడ్డాను. 15 రోజుల తర్వాత బంటి వయసున్న అబ్బాయిని తీసుకొచ్చి ఇంట్లో వారికి పరిచయం చేసి మనలో ఒకటిగా చూసుకోవాలి అన్నాడు. వాడు అడుగుపెట్టిన 2 రోజులకే వాడి ప్రవర్తనలో అర్థమైపోయింది వాడు మనవాడు, నా మనవడు అని. కానీ అప్పుడు నీ ఆరోగ్యం అంతంత మాత్రమే అయ్యే. అందుకే నీ కొడుకు మనవడు గురించి చెప్పడానికి జంకాడు. కనకం, నువ్వు 6 ఏళ్లకి పూర్తిగా కోలుకున్నావు. అప్పటిదాకా ఆ తల్లిదండ్రులు ఈ తాత అన్నీ తెలిసి మూగవాళ్ళయ్యాము ఈ విషయంలో. అప్పటికీ నా కొడుకు మనకి నేరుగా చెప్పలేక ఒకవేళ సాయి మీ మనవడైతే అనగా, ఛీ నా మనవడు అందం ఎక్కడ వీడు ఎక్కడ అని అనేసరికి నా నానా కొడుకుల గుండెల్లో ఉన్న ఆశలు సజీవ సమాధి అయ్యాయి. అప్పుడు వాళ్ళిద్దరినీ చూసి మంగమ్మ కొడుకు శపథం చేశాను, నీకు వీడిలోని అంతః సౌందర్యం చూపించి బాహ్య సౌందర్యాన్ని మారిపోయేలాగా చేస్తాను అని. ఆ రోజు నీ మొహాన గారెల చిట్లు నూనె పడగానే పరిగెత్తుకొచ్చింది ఈ సాయినే. నా మచ్చలు చూసుకుని అప్పుడు వీడిని ఎంత మాట అనేసావో అని వెక్కి వెక్కి ఏడ్చి నీలో మార్పు వచ్చింది అన్నారు తాత. అలా అనేసరికి బామ్మ కాస్త చేసిన తప్పుకి సిగ్గుపడి, అందరూ క్షమించండి, మీ గొప్పతనం తెలుసుకోవడానికి ఇంత సమయం పట్టింది. కోడలా నువ్వు గ్రేటు, ఎదురుగుండా బిడ్డను పెట్టుకుని ఓదార్చలేని పరిస్థితి నా వల్ల వచ్చినప్పటికీ నన్ను వదలలేదు అంటూ కనకం అమ్మ భుజం తట్టింది. ఇంకేముంది కథ సుఖాంతం. ఇంతకే నా పేరు చెప్పలేదు కదా, నా పేరు అర్జున్. అర్జున్ గురి చూసి కొట్టేదాకా వదలలేదు. మరి కృష్ణారావు తాత తెర వెనుక ఉండి నాటకం రక్తి కట్టించాడు. తాత మనవళ్ళు బాగా సరిపోయారు అంటూ బామ్మ మురిసిపోయి ముసిముసి నవ్వులు నవ్వింది.